శామ్ మనోహర్. నేను సిక్స్ టైమ్ నేషనల్ ప్లేయర్ని, ఏపీని రిప్రజెంట్ చేస్తున్నాను. సో నేను స్టేట్ మీట్లో కూడా ఈ ఆ- ఆంధ్రప్రదేశ్లో సిక్స్ టైమ్ ఛాంపియన్ని. సో ఈ రేస్ అంటారా, చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను ఈ రేస్కి వచ్చాను. సో ఆర్గనైజేషన్ కానీ చాలా బాగుంది, చాలా బాగా చేస్తున్నారు. అండ్ పోలీస్ సపోర్ట్ కానీ అందరూ చాలా బాగా హెల్ప్ చేశారు. హైడ్రేషన్ సపోర్ట్ చాలా బాగుంది. సో చాలా చీర్ఫుల్గా ఉంది యాక్చువల్లీ. సో అందరూ ఇంతమంది ప్లేయర్స్ వచ్చి, ఇంతమంది ఆర్గనైజేషన్ కూడా చాలా బాగుంది. మంచి ప్లేస్లో పెట్టారు అరకులో. అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో సైక్లింగ్లా ఉంది ఇది. సో ఇంటర్నేషనల్ అంతా ఎలివేషన్ కొండల మీద ఉంటాయి అన్నమాట. సో ఈ లెవెల్ మేము మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నాము. సో that some day ఏపీలో ఇంటర్నేషనల్ రేస్ అవ్వాలి అని మేము కోరుకుంటున్నాము. సో ఆర్గనైజర్కి అందరికీ, మీడియాకి అందరికీ thank you ఈ రేస్ చేసినందుకు.
ఇప్పుడు ఇప్పుడుకొచ్చి ఫస్ట్ టైం చీరాల్లోనే అయింది. తర్వాత ఇదే ఫస్ట్ టైం ఇక్కడ అరకులో ఎలాంటి ఈవెంట్ అవ్వడం, ఎంకరేజ్మెంట్ చేయడం, టూరిజం ఎంకరేజ్మెంట్ చేయడం, లైక్ <clears throat> డ్రగ్స్కి అగైన్ అగైనెస్ట్గా ఇదంతా చేయడం, లైక్ సో మోర్ ఓవర్ స్పోర్టివ్గా ఎంకరేజ్ చేయడం, కిడ్స్ని ఎంకరేజ్ చేశారు, అడల్ట్స్ని ఎంకరేజ్ చేశారు, టీన్ గ్రూప్ని ఎంకరేజ్ చేశారు. లైక్ చాలా thank you so much collector గారు. లైక్ ఇలాంటిది ఇంకా అవుతూ ఉండాలి. అందరికీ కూడా చాలా అవేర్నెస్ అవుతూ ఉంటుంది, ఏం చేయాలి, ఏం చేయకూడదు. ఇదే ఫస్ట్ టైం. అప్పుడు ముందు వచ్చేవాళ్ళం ఇక్కడికి, మరి ఇంత లాంగ్ వచ్చేవాళ్ళం కాదు. But Araku tourism and roads అవన్నీ చాలా బాగున్నాయి. <clears throat> Like ఇలాంటి ఈవెంట్స్ ఇంకా అవుతూ ఉంటే బెటర్, మోర్ మోర్ అరకుకి ఇంకా విజిబిలిటీ వస్తుంది. అండ్ మోర్ ఓవర్ అరకులో రైడ్ చేయడం చాలా బాగుంది. ఈ కొత్త లోతేరు రూట్ కూడా అది సూపర్. ఎలివేటెడ్ రూట్ అనేది చాలా డి- డి- చాలా డిఫికల్టెడ్ ఎలివేటెడ్ రూట్. అండ్ అక్కడ సమ్వేర్ సెవెన్ పర్సెంట్ గ్రేడియంట్ అలా ఉంది. తొక్కడానికి కూడా ఇబ్బందిగా ఉంది. బట్ అదొక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్. ఎలివేట్ ఎలివేషన్లో తొక్కడం, మళ్ళీ డౌన్ స్లోప్ రావడం, రూట్ సెలెక్షన్ అంతా చాలా బాగుంది. లైక్ ఎవరు ఎవరైతే రూట్ సెలెక్షన్ అంతా చేశారో, పోలీస్ సపోర్ట్ కూడా అలానే ఉంది. లైక్ పోలీస్ సపోర్ట్ అవ్వచ్చు, హైడ్రేషన్ సపోర్ట్ అవ్వచ్చు, పక్కన నార్మల్ పీపుల్ కూడా ఇబ్బందిగా అనిపించలే మధ్యలోకి రావడం కానీ, లైక్ ఇలాగా చూసి వాళ్ళే ఎంకరేజ్ చేయడం కానీ చాలా సపోర్ట్గా అనిపించింది ఈవెంట్.